ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుంచి ఆరో వచనం దాకా మనం చదువుదాం. మూడు నుంచి ఆరు వరకు. కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులను పరిసయ్యులు పంపిన బంట్రౌతులను వెంట పెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను. యేసు తనకు సంభవి సంభవింపబోవువన్నీ ఎరిగిన వాడై వారి యొద్దకు వెళ్ళి, మీరు ఎవని వెదుకుచున్నారని వారిని అడిగెను. వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా, యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను. ఆయనను అప్పగించిన యూదాయు వారి యొద్ద నిలుచుండెను. ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు అయిన యేసుని బంధించుటకు మరి ఆ గెత్సేమనే తోట యొద్దకు వారు యూదా రోమా సైనికులను మరి తీసుకొని వచ్చి మరి ప్రభు అయిన యేసును బంధించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు జరిగిన కొన్ని సంభవాలు దేవుడు తను సర్వశక్తిమంతుడునని, తనకు తానే మరణానికి అప్పగించుకున్నానని తెలియపరుస్తూ ఉన్నాయి. అనేకులు వారి యొక్క భావన ఏంటంటే, దేవుడు బలహీనుడిగా, అనగా ప్రభు అయిన యేసు బలహీనుడిగా మరి తన్ను తాను కాపాడుకోలేక మరి రోమా సైనికుల చేతిలో చిక్కాడు, మరి వాళ్ళ చేత ఘోరమైన మరణాన్ని పొందుకున్నాడు అని అనుకుంటుంటారు. కానీ ప్రభు అయిన యేసుని బంధించడానికి వచ్చినప్పుడు జరిగిన సంభవాలు చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు మనము తెలుసుకున్నటకు రాసి పెట్టాడు. ఇక్కడ ప్రభు అయిన యేసును బంధించడానికి మరి వచ్చినటువంటి ఆ యూదా సైనికులు వారి యొద్దకు ప్రభు అయిన యేసు తర్వాత జరగబోవన్నీ కూడా ఎరిగిన వాడై వారి యొద్దకు ఆయనే వెళ్తున్నాడంట. అక్కడి నుంచి ఆయన భయపడి పారిపోలేదు. మొదట ఆయన ధైర్యంగా వాళ్ళ దగ్గరికి పోతున్నారు. తర్వాత ఆయనను బంధించి హింసించి ఆయనను సిలువలో చంపుతారని ఆయనకి తెలుసు. అంతా ఎరిగి ఆయనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఎవరిని వెతుకుచున్నారు అని అడుగుతున్నాడు. హల్లెలూయా.
మరి తను తానే మరణానికి అప్పగించుకోవడానికే యేసు ప్రభు వారి యొద్దకు వెళ్ళి ఆ మాట ప్రశ్నిస్తున్నాడు. ఎవరిని వెతుకుచున్నారంటే వాళ్ళు నజరేయుడైన యేసుని మేము వెతుకుచున్నామన్నప్పుడు యేసు ఆయనను నేనే అనే మాట చెప్పగానే దేవుని శక్తికి తట్టుకోలేక సైనికులందరూ నేల మీద పడిపోయారంట ఒకసారి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నోటి నుంచి వచ్చిన మాటలోనే అంత అద్భుతమైన శక్తి ఉంది. యేసు ప్రభు వాళ్ళెవరిని తోశాడు, కిందకి నేనే ఆయన అని చెప్పి తోసి పారిపోయాడని అక్కడ రాయలేదు. ఆయన ఒక మాట చెప్తున్నాడు, ఆయనను నేనే, నజరేయుడైన యేసును నేనే అనే మాట చెప్పగానే అద్భుతమైన శక్తి ఆయన నోటి మాట నుంచి విడుదలయ్యి మరి ఆయనను బంధించడానికి వచ్చిన బలవంతులైన సైనికులు, వాళ్ళంతా బలహీనులు కాదు, రోమా సైనికులు చాలా బలిష్ఠులుగా ఉంటారు. మరి అంత బలవంతులైనటువంటి సైనికులందరూ ఆయన నోటి మాటలో ఉన్న శక్తికి తట్టుకోలేక నేల మీద పడిపోయినారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని మాటకు అపారమైన శక్తి ఉంది. ఆయన నోటి మాటతోనే సకల సృష్టిని సృజించాడట. ఒక మాట కలుగునుగాక అనినప్పుడు ఈ సృష్టి అంతా సృజించబడింది. మన కంటితో చూస్తున్న సృష్టి అంతా కూడా ఈ సృష్టి అంతటిని నోటి మాటతో సృజించిన ప్రభువును తీసుకువెళ్ళి సిలువేయడము ఆయన ఒప్పుకుంటే గాని జరగని పని అది. ఆయన అంగీకరిస్తే గాని అది జరగని పని. యేసు ప్రభు తను తాను అప్పగించుకున్నాడు కాబట్టి వారు ఆయనని బంధించగలిగారు. కానీ యేసు ప్రభు నోటి నుంచి వచ్చిన మాటకే వాళ్ళు నిలబడలేక కింద పడిపోయారని దేవుని వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మరి యోహాను సువార్త పదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ప్రభు అయిన యేసు చెప్తాడు, ఎవ్వడు కూడా నా ప్రాణాన్ని తీసుకొనలేడు, నాకు నేనుగా నా ప్రాణాన్ని పెడుతున్నాను అంటున్నాడు. నా అంతటి నేనే దాన్ని పెడుతున్నాను, ఎవరు నా ప్రాణం తీసుకోలేరు, నన్ను తాకడానికి కూడా ఎవరికి అధికారం లేదు. నా అంతట నేనే దాన్ని పెట్టడానికి వచ్చాను కాబట్టి నేను ప్రాణం పెడుతున్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన తను తాను సకల మానవాళిని రక్షించుట కొరకు అప్పగించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పగించుకున్నాడు. మనుషులందరి నిమిత్తం ఆయన ప్రాణం పెట్టాడు. అక్కడ పాపము శాపములో కొట్టి పిట్టాడుతున్నటువంటి మానవ జాతిని తప్పించుట కొరకు ఆయన మనుష్య రూపిగా కల్వారి సెలువులో ప్రాణం పెట్టుట ద్వారా తన రక్తముతో మన పాపములను కడిగి వేశాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని శక్తి ఆడ స్పష్టంగా కనబరచబడుతుంది. ఆయన నోటి మాటకున్న అధికారాన్ని తెలియచేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా చెప్తుంది. అప్పుడు ఆ ధర్మ విరోధి బయలుపరచబడును, ప్రభువైన యేసు తన నోటి ఊపిరి చేత వానిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనం చేస్తాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మరి అంచె దినములో ప్రభువైన యేసు రెండో రాకడలో వచ్చినప్పుడు సాతానుడు బయలుపరచబడతాడు. సాతానుడు బయలుపరచబడి సాతాను యొక్క పరిపాలన కింద ఈ యొక్క ప్రపంచం నడుస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు మరి ఆ సాతానుని ఓ సంహరించుటకు మరి పెద్ద సైన్యం తీసుకువెళ్ళి, వెళ్ళండి సాతానుతో యుద్ధం చేయండి, నేను రాలేకపోతున్నాను, మీరు మీరన్నా పోరాడి యుద్ధం చేయండి అని చెప్పడంట ఆయన. సాతాన్ని ఎలా ఓడిస్తాడంటే నోటి నుంచి శ్వాస ఊదుతాడు. మనం ఎలా ఊదుతాం నోట్లో గాలి ఊదేటప్పుడు, ఆ విధంగా నోటి ఊపిరిని ఊది తర్వాత తన ఆగమన ప్రకాశం చేత, అనగా ఆయన లోకమునకు వెలుగు, ఆయనే ప్రకాశమై ఉన్నాడు. ఆయన వస్తుండగా, ఆయన వచ్చేటప్పుడు ఆయన నుంచి వెలువడే వెలుగు ద్వారా, ప్రకాశము ద్వారా, నోటి ఊపిరి ఆయన నుంచి ప్రభు అయిన యేసు నుంచి వచ్చే ఆ భయంకరమైనటువంటి వెలుగు ద్వారా సాతానుని సంహరిస్తాడు. హల్లెలూయా. అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మానవుడు ఎంతసేపటికి సాతానుడు బలవంతుడు. మరి విగ్రహ శక్తులకి శక్తి ఉంది, వాటిలో ఎంతో బలం ఉంది. మరి ఆ శక్తుల ముందు మేము నిలబడలేము. అవి మమ్మల్ని ఏం చేస్తాయో, మంత్రశక్తులు ఏం చేస్తాయో, వాళ్ళు ఇంకోటి ఏం చేస్తారో, మాకు విరోధంగా వాళ్ళు ఏదో ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఏదో చేస్తున్నారు, వాటి వల్ల నా జీవితం ఏమైపోద్దో. మొట్టమొదట నీతో నీలో ఉన్నటువంటి దేవుని శక్తిని నువ్వు అర్థం చేసుకోగలిగితే, ఆ శక్తిని గ్రహించగలిగితే ఎవడు నీకెంత మాత్రం హాని చేయలేడు. నీలో ఉన్నటువంటి దేవుడు నోటి ఊపిరిని ఊదినప్పుడు సాతానుడు వాడి సమూహం ఓడిపోతారు. ఆయన నుంచి వెలువడే ప్రకాశం, సూర్యుని యొక్క ప్రకాశాన్ని మనం సరిగా చూడలేకపోతున్నాం. సూర్యుడి దాకా వదిలిపెట్టండి, ఒక పవర్ఫుల్ లైట్, మానవుడి చేత సృష్టించబడినటువంటి ఒక పవర్ఫుల్ ఫోకస్ లైట్ ఉందనుకోండి, ఆ ఫోకస్ లైట్ని నేరుగా కళ్ళతో చూడాలంటే మన కళ్ళు మంటలేస్తాయి.
మరి ఫోకస్ లైటే చూడలేకపోతున్నాము, సూర్యుని వెలుగును మనం చూడ అసలు చూడలేకపోతున్నాము. ఆ సూర్యుని వేడికి మనం కాలి భస్మం అయిపోతున్నాము. దాన్ని సృష్టించినటువంటి దేవుని వెలుగు ఎంత బలవంతంగా ఉంటుంది, ఎంత శక్తివంతంగా ఉంటుంది. హల్లెలూయా. ఆయన ఆగమన ప్రకాశం, ఆయన వచ్చేటప్పుడు వచ్చే ప్రకాశంతోనే దేవుడు సాతానుని సంహరిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అటువంటి గొప్ప దేవుడు బలహీనుడిగా మరి రోమా సైనికులు వచ్చి పట్టుకోపోవడానికి అంత శక్తి లేనివాడు ఆయన. ఆయన ఆ సమయంలో మరి సకల మానవాళి యొక్క రక్షణ నిమిత్తం తను తాను అప్పగించుకున్నాడే కానీ ఆయన బలహీనుడు కాదు. హల్లెలూయా. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడై ఉన్నాడు. ఆయనకు సమస్తము సాధ్యమై ఉన్నది. హల్లెలూయా. ఆయన శక్తి ముందు ఎవడు నిలబడజాలరు. అటువంటి సర్వశక్తిమంతుడైన ప్రభువు తను తాను అప్పగించుకున్నది కాబట్టి అక్కడ ఆ యొక్క పరిస్థితిని ఆయన అనుమతించాడు. నన్ను బంధించండి అని తను తాను అప్పగించుకున్నాడు. హల్లెలూయా. రెండోదిగా అక్కడ మనం చూస్తే యోహాను సు లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము నలభై ఏడు నలభై ఎనిమిది వచనాలు మనం చదువుదాం. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో జనులు గుంపుగా వచ్చిరి. పన్నెండు మందిలో యూదా అనబడిన వాడు వారికంటే ముందుగా వచ్చి యేసును ముద్దు పెట్టుకున్నటకు ఆయన యొద్దకు రాగా, యేసు, యూదా, నీవు ముద్దు పెట్టుకొని మనుష్య కుమారుని అప్పగించున్నావా అని అతనితో అనెను. హల్లెలూయా. రెండోదిగా చూడండి, అక్కడ ఆ సమయంలో కూడా దేవుడు తన ప్రేమను కనబరుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని ప్రేమలో మార్పు రాలేదు అక్కడ. దేవుని శక్తి అక్కడ కనపరచబడుతుంది. దేవుడు మోసం చేస్తున్నటువంటి యూదా, ఇస్కరియోతు యూదా, ఆయన్ను బంధించడానికి వచ్చి మరి ఆయన చెప్తున్నాడు, ఇస్కరియోతు యూదా, నేను ఎవరికైతే ముద్దు పెడతానో అతనే యేసు, మీరు ఆయన్ని బంధించండి. మరి ఆయన వచ్చి యేసయ్యకు ముద్దు పెట్టడానికి వచ్చినప్పుడు యేసు ప్రభు మరి తిరగబడి తోసేసుకొని వెళ్ళిపోవడం లేదు. ఇస్కరియోతు యూదా ఎందుకు ఈ పని చేస్తున్నాడని కూడా తెలిసి యేసయ్య అంటున్నాడంట, మరి నన్ను ముద్దు పెట్టుకొని నన్ను అప్పగించుకోవడానికి అప్పగించడానికి వచ్చావా యూదా?
దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ప్రేమలో మార్పు లేదు. దేవుని ప్రేమ పాపిని ప్రేమించగలిగింది. తనకు తన శత్రువును కూడా ప్రేమించే మనస్సు ప్రభు అయిన యేసుది. హల్లెలూయా. మరి ఇస్కరియోతు యూదా నన్ను పట్టించడానికి వచ్చాడు, అతని మీద దాడి చేయండి అని శిష్యులకు చెప్పుంటే వాళ్ళు శిష్యులు అతని మీద దాడి చేసేసి ఉండేవాళ్ళు. కానీ యూదాను, యూదా ఒక్క ముద్దును యేసయ్య స్వీకరిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యూదా యొక్క స్వభావాన్ని మనం గమనిస్తే యూదా మొదటి నుంచి మోసకరమైన కార్యాలు చేసేవాడే అంట. చూడండి, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాల దాకా మనం చదివితే, ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపనై ఉన్న ఇస్కరియోతు యూదా, ఈ అత్తరు ఎందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇయ్యలేదు అనేను. వాడు ఇలాగు చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచిలో డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచూ వచ్చెను గనుక అలాగు చెప్పెను. చూసారా, ప్రభు అయిన యేసు ఇస్కరియోతు యూదా ఎవడని మొదటి నుంచి తెలుసు ఆయనకి. ఈ యూదా మరి మరియా విలువైనటువంటి అత్తరుతో ప్రభు అయిన యేసుని ఆమె అభిషేకిస్తూ ఉండగా, ఎందుకు ఇంత విలువైన దాన్ని నువ్వు ఖర్చు పెడుతున్నావు, దాన్ని అమ్మి పేదవాళ్ళకి నువ్వు సహాయం చేయొచ్చు కదా అంటూ మంచివాడిలాగా ఆయన మాట్లాడుతుండేది పేదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ ఆయన ఒక దొంగ అని దేవుని వాక్యం చెప్తుంది. అతను ఒక దొంగ, ఒక మోసగాడు. మరి ఆయన ఆయన దగ్గర ఏముండిందంట? డబ్బు సంచి ఆయన దగ్గర ఉందంట. ఎక్కడదా డబ్బు సంచి? యేసు ప్రభు ఎక్కడికి పోయినా కానుకలు ఇచ్చేవాళ్ళు, మరి సహాయం చేసేవాళ్ళు. యేసు ప్రభు ద్వారా మో మేలు పొందుకున్న వాళ్ళు దేవునికి ఇచ్చే ఆ కానుకలు కావచ్చు, మరి ప్రత్యేక బహుమానాలు కావచ్చు, ఇవంతా కూడా ఏం ఏం చేశాడంటే యేసు ప్రభు దొంగ చేతిలో పెట్టాడు. ఎందుకంటే దొంగ వేరేవాడు దొంగ కాకూడదు, ఇంకొకడు మళ్ళీ ఈ డబ్బు కానీ చేతిలో ఉంటే దాని మీద ఆశ పడుతుంది. కాబట్టి వాడు ఆల్రెడీ దొంగ కాబట్టి ఆ దొంగ చేతిలోనే ఆ డబ్బు సంచి వెళ్ళిపోతే మరి వాడు మట్టుకే ఆ దొంగలు ఇచ్చుకుంటూ ఆ డబ్బుతో మరి తన జీవనాన్ని జీవించుకుంటుంటాడని ప్రభు అయిన యేసు ఆ డబ్బు సంచి అతని చేతిలోనే పెట్టాడంట. ఈ దినాల్లో కూడా అనేక మంది దేవుని ఆలయములో ఉన్నటువంటి కానుకలు దొంగలిస్తుంటారు. దేవునికి చెందినవి దేవునికి ఇవ్వకుండా దేవుని దగ్గర దొంగలిస్తూ ఉంటారు. చాలామంది ఇటువంటి దొంగలు దోచుకుని వారిలా ఉంటారు.
జాగ్రత్త, అది ఇస్కరియోతు యూదా యొక్క స్వభావం. ఇస్కరియోతు యూదా దేవుడి యొద్ద నుంచే ధనం దొంగలిస్తున్నాడంట. దానివల్ల అతనికి ఆశీర్వాదం దొరికిందా? అతను మేలు పొందుకున్నాడా? మేలు పొందుకోలేదు. దేవునికి మనము ఇవ్వవలసింది, దేవుని దేవుని యొద్ద ఉన్నటువంటి ఏ వస్తువును కూడా మనం ముట్టకూడదు. అది దేవునిది అన్నప్పుడు దేవునిదే. దేవునికి చెందాల్సిన వాటిని దేవునికి ఇవ్వమని చెప్పాడు. ప్రభు అయిన యేసు చెప్తాడు, కైసరుకు చెందింది కైసరుకి ఇవ్వండి, దేవునికి ఇవ్వాల్సింది మీరు దేవునికి ఇవ్వండి, దేవునికి ఇవ్వాల్సింది మీరు దేవునికి ఇవ్వాలి. మరి ఒక అతను చేశాడంట, మరి దేవునికి ఇవ్వాల్సింది దేవునికి ఇవ్వన్నప్పుడు తన దగ్గర ఉన్నటువంటి డబ్బులు ఎత్తి ఒక్కసారి పైకి ఇసిరేసి, పైవన్నీ దేవునివి కిందవన్నీ నావని చెప్పాడంట. పైకి వేసినటువంటి డబ్బులంతా కింద పడ్డాయి. మరి ఇది దేవుడు నాకే ఇచ్చేసేసాడని చెప్పి తిరిగి వాటిలన్నింటినీ దగ్గర పెట్టేసుకున్నాడు. సో ఆ విధంగా అనేక మంది ఏం చేస్తుంటారంటే ఇస్కరియోతు యూదా స్వభావం కలిగి ఉంటారు. దేవునికి ఇవ్వాల్సింది ఇవ్వనందువల్ల ఆశీర్వాదాలు కోల్పోతుంటారు. దేవునికి చెందాల్సినవి దేవుని చేతిలో పెట్టకుండా మరి కష్టాలు పాలవుతుంటారు, అప్పులు పాలవుతుంటారు, సమస్యలు ఇరుక్కుంటుంటారు. ఇస్కరియోతు యూదా లాంటి స్వభావాలు మనలో ఉండకూడదు. అతను దేవుని యొద్ద కానుకలు పెట్ట, దేవుని దగ్గర ఉన్నటువంటి కానుక, దేవునికి ఇచ్చిన కానుకను దొంగలిస్తున్నాడు. దేవుని బిడ్డలు అటువంటి పాపం మనం చేయకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. చాలా సంఘాల్లో ఈ విషయంలోనే మరి తగువులు వస్తుంటాయి, గొడవలు వస్తుంటాయి, పోలీస్ కేసులు అవుతుంటాయి. ఎందుకంటే అనేక సంఘాల్లో ఇస్కరియోతు యూదాలు తయారై ఉన్నారు. అనేక సంఘాల్లో పన్నెండు మందిలో యేసు ప్రభు దగ్గర ఉన్న పన్నెండు మందిలోనే ఒక యూదా ఉన్నట్లు అనేక సంఘాల్లో ఇటువంటి మరి భయంకరమైన పరిస్థితులు ఇప్పుడు కూడా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలైన మనము దేవునికి చెందిన దేనిని కూడా మనం ముట్టడానికి మనకు అర్హత లేదు, అధికారం లేదు. అటువంటి మోసగాడని ప్రభు అయిన యేసు అతనికి తెలుసు. అటువంటి వ్యక్తిని ప్రభు అయిన యేసు ఏం చేశాడంట చూడండి, యోహాను సువార్త పదమూడవ అధ్యాయంలో మరి ప్రభు అయిన యేసు రొట్టెని ఇస్తున్నాడు. అక్కడ ఆయన ఆ బల్ల కార్యక్రమం నడిపించేటప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? మరి ఇరవై ఒకటో వచనం, యోహాను సువార్త పదమూడు ఇరవై ఒకటి, యేసు ఈ మాటలు పలికిన తర్వాత ఆత్మలో కలవరపడి, మీలో ఒకడు నన్ను అప్పగించునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని రూఢిగా చెప్పాను. కాబట్టి మొట్టమొదటిసారి బల్ల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, ఇదిగో మనము నేను మీకు నా నేను మీ కొరకు అప్పగించబోతున్నటువంటి నా శరీరాన్ని, నా రక్తాన్ని మీకు ఇవ్వబోతున్నాను అంటూ మొట్టమొదటిగా ప్రభు సంస్కారాన్ని ఆయన చేస్తున్నప్పుడు ఆయన చెప్తున్నాడు, ఇక్కడున్న ఈ పన్నెండు మందిలో ఒకడు నన్ను అప్పగించబోతున్నాడు. మరి అందరూ ఎవరు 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 అంటున్నా అని మరి ప్రశ్నించుకుంటున్నప్పుడు మరి యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు. ఇరవై ఆరో వచనము ఇరవై ఏడో వచనం చదువుదాం. అక్కడ ఏం జరుగుతుందంటే, అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికి ఇచ్చేదనో వాడే అని చెప్పి ఒక ముక్కను ముక్క ముంచి సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదాకి ఇచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయునది త్వరగా చేయుమని వానితో చెప్పెను. కాబట్టి చూడండి, యేసు ప్రభు అంట రొట్టె ముక్కను తీసుకొని నేను ఎవరి నోట్లో పెడతానో అతడే నన్ను అప్పగించబోతున్నాడని ఇస్కరియోతు యూదా నోట్లో పెట్టగానే, బల్ల తీసుకోగానే అతనిలో పరిశుద్ధాత్మ ప్రవేశించలేదు, సైతాను లోపలికి ప్రవేశించాడట. చాలామంది సాతాను సంబంధులుగా బల్ల తీసుకుంటుంటారు, సాతాను సంబంధులుగా బలలో చేయి వేస్తుంటారు. వాళ్ళు ఆ బల్ల తీసుకుంటున్నప్పుడు పరిశుద్ధాత్మ అనుభవం కాదు, సాతాను యొక్క అనుభవాన్ని అనుభవిస్తారు. ఇస్కరియోతు యూదా లాంటి స్వభావం కలిగిన వాళ్ళు. మరి యేసు ప్రభు చెప్తున్నాడు, ఇదిగో ఇతను నన్ను అప్పగించబోతున్నాడు అని ఆ యొక్క రొట్టె ముక్క నోట్లో పెట్టగానే సాతానుడు ప్రవేశించాడంట. ఎంత భయంకరమైన పరిస్థితి. బల్ల ఇచ్చేది ఎవరు? పాస్టర్ గారు కాదు ఆయన. ఆయన దేవుని కుమారుడైన నజరేయుడైన యేసు. నజరేయుడైన యేసు చేతి ద్వారా బల్ల తీసుకున్న వ్యక్తిలోనికి సాతాను ప్రవేశించాడంట. మరి ఈ దినమున బల్ల తీసుకునే వారిలో పరిస్థితి ఎలా ఉంది? ఎంతమంది బల్ల తీసుకునేటప్పుడు పరిశుద్ధంగా బల్లలో చేయి వేస్తున్నారు? దేవునియందు భయము భక్తి కలిగి బల్ల తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. విచ్చలవిడిగా ఆరు దినాలు పాపం చేస్తూ, సమస్త లోకానుసారమైన క్రియలన్నీ చేస్తూ బలలో చేయి వేస్తే పరిశుద్ధాత్మ కాదు, సాతానుడు ప్రవేశిస్తాడు లోపలికి. సైతాను నేరుగా లోపలికి ప్రవేశిస్తాడు. నేను బల్ల తీసుకోగానే మరి ఆరు దినాలు నేను చేసిన తప్పిదాలన్నింటినీ దేవుడు క్షమించేస్తాడు. ఒక్కసారిగా నేను ఒక సూపర్ పవర్ వచ్చినట్టు పరిశుద్ధాత్మ శక్తి నాలోకి వస్తుంది అనుకుంటున్నారేమో. యేసు ప్రభు బల్ల ఇవ్వంగానే సైతాను ప్రవేశించాడంట లోపలికి. మరి అప్పుడు సామాన్యమైన పాస్టర్లు కానీ బల్ల ఇస్తే పరిస్థితి ఏంటి? ఎంతమంది ప్రభు బలలో చేయి వేసి లోకానుసారంగా తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, మోసాలు చేసేవాళ్ళుగా, అబద్ధాలు మాట్లాడేవారిగా, భయంకరమైన లంచాలు తీసుకునే వాళ్ళుగా, దొంగలుగా, దోచుకుని వారిగా ఎంతమంది బ్రతుకుతున్నారు ఈ దినమున ఇస్కరియోతు యూదాలు.
ప్రభువు ఆ మోసపూరితమైన ముద్దును అంగీకరించాడు అన్నట్లు మోసపూరితమైన ముద్దులు పెడుతున్నారు దేవునికి. మోసకరమైన ముద్దు పెడతారు, అప్పగించే ముద్దును పెడుతుంటారు వీళ్ళంతా కూడా. యేసును అప్పగించేందుకు ముద్దు పెడతారు. ఎలాగా? యేసు ప్రభు కనపడ్డు కదా, మరి ఎలా ముద్దు పెడతారు? వాళ్ళు పాడే పాటల ద్వారా కావచ్చు, ప్రార్థనల ద్వారా కావచ్చు, బైబిల్ వాక్యాలు చదవడం ద్వారా కావచ్చు. వాళ్ళంటే ఉన్నతమైన స్థానాల్లో పెట్టుంటారు కొన్ని కొన్ని సంఘాల్లో. ఇవన్నీ చేస్తూ దేవునికి మోసకరమైన ముద్దు, మోసం చేసే ముద్దు. జాగ్రత్త, అటువంటివి మనకు వద్దు. మోసకరమైన ముద్దులు దినమ వా వారం రోజులు మనం మోసం చేస్తూ మోసకరమైన ముద్దులు పెట్టడం వల్ల మనలోకి ఎవరు ప్రవేశిస్తారంట? సాతానుడు ప్రవేశిస్తాడు. పరిశుద్ధంగా జీవించండి. అప్పుడు మనం పరిశుద్ధంగా జీవించడం ద్వారా మనము ప్రభు బలలో చేయివేయనప్పుడు దేవుని అభిషేకాన్ని మనం అనుభవిస్తాం. దేవుని సన్నిధిని మనం రుచి చూస్తాం. పరిశుద్ధాత్మ దేవుడు తన శరీరము రక్తమును తీసుకున్నట ద్వారా నీ మీద తన అభిషేకాన్ని ఉంచుతాడు. అట్టి అనుభవము నువ్వు బలలో అనుభవించడం లేదు అని అంటే ఆడ దుష్టుని యొక్క క్రియలు జరుగుతున్నాయి, దుష్టునికి లోబడుతున్నావు. జాగ్రత్త. ఇస్కరియోతు యూదా స్వభావము ఈ దినమున బలముగా పనిచేస్తుంది అనేక మందిలో. మనం ఒకసారి పరీక్షించుకుంటాం. యేసు ప్రభు తన శక్తిని కనబరుచుటకు మరి తన నోటి మాట ద్వారా తన శక్తిని చూపించాడు. రెండవది, తన ప్రేమలో ఉన్నటువంటి శక్తిని ఇస్కరియోతు ముద్దును స్వీకరించడం ద్వారా చూపిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు మనం క్షమిస్తున్నాడులే అని చెప్పి మనం ఇష్టానుసారంగా జీవించకూడదు. ప్రభువుని సిలువకు అప్పగించకూడదు. ప్రభువుని మన హృదయంలో భద్రపరుచుకోవాలి. హల్లెలూయా. అట్టి క్రీస్తుని భద్రపరుచుకునే వారిగా మనం పరిశుద్ధంగా జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కల్వారి సిలువలోనైనా నా నిమిత్తం మీరు అప్పగించుకున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరణమునకు అప్పగించుకున్నందుకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు మరణానికి అప్పగించుకున్నారు అని తెలిసి కూడా, మరణానికి అప్పగించబోతున్నానని తెలిసి కూడా ఇస్కరియోతు యూదానైనా మోసపూరితమైన ముద్దు పెట్టినట్లు ఈ దినమున అనేక మంది దేవునికి విరోధంగా జీవిస్తూ అన్యాయపు ముద్దులు పెడుతున్నారు.
దేవా సహాయం చేయి. నీ ప్రేమతో మా యొక్క ముద్దును మీరు స్వీకరిస్తున్నారు, కానీ అయా తీర్పు దినమున ప్రతిదానికి మీరు తీర్పు తీరుస్తారు. మరి తండ్రి అతి తీర్పులోకి పోక నైనా నీ దగ్గర పశ్చాత్తాపడి నీ ప్రేమలో అయా రక్షణ అనుభవించేందుకు మాకు సహాయం చేయండి నాయనా. అదేవిధంగా నీ శక్తిని నైనా మీరు ఆ దినమున రోమా సైనికుల ముందు కనబరిచిన ప్రభువా, అట్టి దేవుని శక్తితో మమ్మల్ని ఎల్లప్పుడూ నింపండి నైనా. నీకు సాక్షులుగా జీవించేందుకు మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.